శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి రుజుమార్గంలోకి మారబోతున్నటువంటి గురు భగవానుడు వృషభ రాశి అందే మే 15వ తారీఖు వరకు సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. అంటే సుమారుగా మన గురువు వృషభ రాశిలో ఇక్కడ నుంచి 101 రోజు ఉండడం జరుగుతుంది. ఇంచుమించుగా అదే సమయం అంతా కూడా శుక్రుడు మరి మీనరాశిలో సంచరిస్తూ మరి రెండు గ్రహాలు పరస్పరం పరివర్తన జరిగింది. అంటే కామన్గా ఈ రెండు శుభగ్రహాలైనటువంటి గురు శుక్రుల పరివర్తన వల్ల ఏంటంటే మనకి శుక్ర గురువులు ఒకే రాశి యందు కలిసి ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తాయి, లేదా శుక్రుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు వివిధ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఇస్తుంది, లేదా గురువు మీనరాశిలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం ఇస్తుంది అన్నటువంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటూ, శుక్రుడే ధనకారకుడు అంటే మామూలుగా నాడీ శాస్త్ర ప్రకారం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే శుక్రగ్రహంగా నిర్ణయించి మరి నాడీ శాస్త్రంలో ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. తులారాశి వారికి షష్ట అష్టమాధిపతుల మధ్య జరిగిన పరివర్తన ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు తులారాశి వారికి కాదు ఏ రాశి వారికైనా 6, 8, 12 స్థానాల్లో గ్రహాలు ఉన్నప్పుడు, అలాగే ఆ స్థానాధిపతులు జాతకుడికి అవి ఏ భావంలో ఉంటే ఆ భావానికి నష్టాన్ని కష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. అయితే అదృష్టవశాత్తు ఈ దుస్థానాధిపతుల మధ్య పరివర్తన జరిగిన ఖచ్చితంగా అది విపరీత రాజయోగంగా ఏర్పడి ఒక విధమైనటువంటి యోగం కలగజేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే ఈ 6, 8 భావాల మధ్య జరిగినటువంటి ఈ పరివర్తన తులారాశి వారికి విపరీత రాజయోగం అన్నది ఏర్పడడం జరిగింది. సో దానివల్ల ఏంటంటే దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకునే విధంగా ఈ గ్రహస్థితి జాతకులు చెప్తుంది. ఎదటివారి యొక్క ఫెయిల్యూర్ని సక్సెస్గా మార్చుకొని తను పొందిన ఫలితాన్ని 10 మందికి పంచిపెట్టే విధంగా ఈ Thula rasi వారి ఆలోచన ఉండడం జరుగుతూ ఉంటుంది. వీరు ఎప్పుడూ ఈ Thula rasi వారు ఒక అట్రాక్షన్ కలిగి ఉండి ఒక ఆకర్షణ కలిగి ఉంటారు అన్నమాట. సాధారణంగా వీళ్ళు ధనం సంపాదించినప్పుడు ఏం చేస్తారంటే ఇతరుల కొరకు ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. అంటే భార్యకి ఏదో కారు కొనాలి, పిల్లలకి ఏమో నగలు కొనాలి, ఫ్రెండ్కి ఏదో పార్టీ ఇవ్వాలి, లేదంటే ఇంకోళ్ళని ఏమన్నా చదివించాలి. అంటే ఇతరుల కొరకు వీరు కష్టపడుతూ ఆ సంపాదించిన ధనాన్ని ఇతరుల యొక్క ఆనందం కోసం ఖర్చు పెడతా ఉంటారు ఎక్కువగా ఈ Thula rasi లో. అందుకనే మనకి సినిమా యాక్టర్లు, ఎంటర్టైన్మెంట్ చేసే ఈ యూట్యూబ్ సంబంధించిన వాళ్ళు అయితేనే, టెలివిజన్ టీవీ రంగం వాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళు వాళ్ళ టాలెంట్ని పెంచుకుని వాళ్ళ యొక్క నటన ద్వారా 10 మందికి ఎంటర్టైన్మెంట్ చేస్తూ వాళ్ళు సంతోషించే విధంగా వీళ్ళు ఆనందిస్తూ ఉంటారు. వీళ్ళు ధనానికన్నా కీర్తి ఎక్కువ కోరుకుంటూ ఉంటారు. అందుకని ఎక్కువగా ఈ రాశిలో ఉన్నవాళ్ళు ఈ సేవా రంగంలో మారడం జరుగుతూ ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న, సేవా రంగంలో ఉన్న సంపాదించిన ధనాన్ని 10 మందికి ఉపయోగించే విధంగా చేస్తారు. ఇప్పుడు ఈ పరివర్తన యోగం జాతకుడికి ఒక అద్భుతమైనటువంటి యోగం ఏర్పడడం వలన ముఖ్యంగా 6వ స్థానంలో శుక్రుడు ఉచ్చలోకి రావడం, మరి ఇక్కడ శత్రువులపై విజయం లభించే అవకాశం ఉన్నది. రాహుతో కలిసి ఉండడం వల్ల, గురువుతో మారడం వల్ల ఒక విధంగా గురుచండాల యోగం ఏర్పడినప్పుడు కూడా అది 6వ స్థానంలో రావడం వల్ల ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో, అప్రతిష్ట పాలు చేద్దాం అనుకున్నారో, మీ మీద బురద చల్దాం అనుకున్న వాళ్ళు వాళ్ళకి భగవంతుడే తగు విధంగా శిక్షించి వారి యొక్క దుష్ప్రచారం మీకు అనుకూలంగా మారే అవకాశం ఉండి అది మీకు సక్సెస్ వైపు ప్రయాణించే విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక అష్టమం అన్నది ఆకస్మికంగా జరిగే సంఘటనలకు కారణమవుతూ ఉంటుంది. ఇక్కడ శుభగ్రహం వచ్చినప్పుడు గురువు ధనకారకుడు అవటం వల్ల ఆకస్మికంగా మీకు ధనలాభం కలుగుతుంది. మీలో ఉన్నటువంటి జ్ఞానం విజ్ఞానానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. లేదా పరిశోధనా రంగంలో ఉన్న వాళ్ళకి వారి యొక్క పరిశోధన ఫలించి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించే విధంగా ఉంది. లేదా మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు సంతోషాన్ని కలిగించే అవకాశం ఉన్నది. సో ఏదైనా గురువు అష్టమంలో ఉన్నప్పుడు మరి పూర్వపుణ్యం కలిసి రావడం ద్వారా మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. ఎప్పుడో మీరు చేసినటువంటి మంచి పనులు ఇప్పుడు వెలుగులోకి వచ్చి వాటి వల్ల మీకు కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా ఈ గురువు అష్టమ స్థాన ప్రభావం వల్ల మరి పరివర్తన వల్ల ఏంటంటే శుక్రుడు అష్టమంలోకి స్వక్షేత్రంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా ఏముందంటే తులారాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు అష్టమ భావంలోకి రావడం వల్ల మరి వివాహం ద్వారా మీకు ధనం సమకూరే అవకాశం ఉంది. అలాగే మీలో ఆకర్షణ పెరగడం వల్ల కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో చేసిన కృషికి తగిన ఫలితం ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆరో స్థానంలో గురు రాహులు కలయిక ఏంటంటే మీరు ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకున్నా, ఒక సేవాభావంతో ఏదన్నా ఒక సంస్థ ప్రారంభించాలన్నా, లేదన్నా మీరు ఏదన్నా కొత్త ఉద్యోగం ఏదో ఒక కొత్త ప్రాజెక్టు చేపట్టాలన్నా మీకు ఈ యొక్క పరివర్తన యోగం మరి విశేష రాజయోగంగా మారి ఎప్పటిదాకా మీకు శత్రువులు అనుకున్న వారు మిత్రులుగా మారడం జరుగుతూ ఉంటుంది. రాదనుకున్న పోయిందనుకున్నటువంటి పదవి కానీ సంపద కానీ తిరిగి రావడం జరిగే అవకాశం ఉన్నది ఈ రాశి వారి మధ్య. ఏదైనా తులారాశి వారికి మరి శుక్రుడు శుభగ్రహం అవుతుంటాడు. అయితే అష్టమ భావాధిపత్యం అవడం వల్ల సముడు అవుతూ ఉంటాడు. అయితే గురువు సాధారణంగా మరి తృతీయ షష్టాధిపతిగా పాపగ్రహం అవుతూ ఉంటాడు. ఇటువంటి పాపులు దుస్థానాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రుడు అష్టమాధిపతిగా ఆరో స్థానంలో ఉండడం కూడా ఒక విధమైనటువంటి రాజయోగంగా అక్కడ ఉచ్చులో ఉండడం వల్ల కంపల్సరీగా జాతకుడు పోగొట్టుకున్నటువంటి దేన్నైనా సరే తిరిగి సంపాదించుకునే అవకాశం ఉంది. ఒక విధంగా ఈ సమయంలో జాతకుడికి అటు గజలక్ష్మి యోగం, సంతానలక్ష్మి యోగం కూడా ఏర్పడడం జరిగింది. కొద్ది రోజుల్లో మరి ఈ సమయంలో అంటే ఫిబ్రవరి టు మే 15 మధ్యలో రవి కూడా అక్కడ ప్రవేశించడం వల్ల ఒక విజయలక్ష్మి యోగం అంటే శుక్ర రవులు కూడా తొందరగా అక్కడ ఆ రాశిలో కలగడం వల్ల జాతకుడికి ఆ సమయంలో వచ్చే సక్సెస్ జీవితంలో ఎప్పుడూ సాధించలేని విజయం మరి ఇంచుమించుగా మీరు మరి ఈ మార్చి 12 టు ఏప్రిల్ 12 మధ్యలో పొందబోతున్నారు. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ పరివర్తన యోగం మీకు అనుభవంలోకి రావాలంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే నమ్మకంతో ఒక మంచి రోజు ఎన్నుకొని మీకు అనుకూలమైనటువంటి సమయంలో ప్రతిరోజు కూడా అదే సమయంలో చదవలసి ఉంటుంది. అది కనకధారా స్తోత్రం. ఒక 41 రోజుల పాటు నిర్దిష్టమైనటువంటి సమయంలో ఏదైనా అమ్మవారి ఫోటో ముందు ప్రతిరోజు అదే టైంకి సంపూర్ణంగా అది చదవడం కానీ లేదా వినడం కానీ చేస్తూ అమ్మవారికి వీలైతే ఎరుపు రంగు పూలతో అలంకరించి వెండి గ్లాసులో పాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది.
దాంతోపాటు తేనె కూడా నైవేద్యంగా పెడుతూ ఆ యొక్క ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించవలసి ఉంటుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ముందు మీరు కనకధారా స్తోత్రం యొక్క సంపూర్ణంగా వాటి యొక్క అర్థం కూడా తెలుసుకొని, ఏ శ్లోకానికి ఆ శ్లోకం విడిగా దాని యొక్క అర్థం తెలుసుకొని అది వినడం వల్ల లేదా పారాయణ చేయడం వల్ల మీకు దాని ఫలితం శీఘ్రంగా రావడం జరుగుతుంది. దీనితో పాటుగా మరి ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు విష్ణు సహస్రనామాన్ని, దాంతోపాటు లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా వరకు తొందరగా ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వీలున్న వాళ్ళు ఇది చేసుకుంటే సరిపోతుంది. దత్తాత్రేయుడు ఆరాధన, మరి దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో ఉంటే లేదంటే తెచ్చుకొని ఆ దక్షిణామూర్తి ఆరాధన వల్ల, దక్షిణామూర్తికి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల విద్యార్థులకి విజయం లభించే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ మిగతా వాటి వల్ల గృహంలో అందరికీ ఆనందం, ఐశ్వర్యం కలిగే అవకాశం ఉంది. దేనికైనా నమ్మకం ఇంపార్టెంటు. చేసే ప్రయత్నం క్రియలో ఏదైనా పరిశుభ్రమైనటువంటి ప్రదేశాన్ని ఎన్నుకోవలసి ఉంటుంది. ఏదో గందరగోళం మధ్య ఏదో వంటింట్లోనో ఏదో హాల్లోనో టీవీ నడుస్తుండగా కాకుండా చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా, చాలా ప్రశాంతంగా, వీలైతే డాబా పైకి ఎవరు రాకుండా చూసుకొని చక్కగా ఒక సాప వేసుకొని ప్రశాంతంగా మీరు చదువుకున్నప్పుడే మీకు అది ఫలితం ఉంటుంది తప్ప ఏదో విధంగా తూతూ మంత్రంగా పూర్తి చేస్తే మీరు జీవితాంతం 50 సంవత్సరాలు చదివినా కూడా దాని ఫలితం అన్నది శూన్యం. స్వస్తి.